హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే అండి ఇది. District to district Jangaon to Karimnagar district to district వెళ్ళే హైవే 100 ఫీట్ రోడ్ ఆనుకొని నార్త్ ఫేసింగ్ తోటి మనకు 2 ఎకరాల 20 గుంటల సైట్ అండి ఇది. చూస్తున్నారు కదా, సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుంది, కల్టివేషన్లో ఉన్న ల్యాండే. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 22-23 కిలోమీటర్ దూరంలో, మండల హెడ్ క్వార్టర్స్కి ఒక 3 కిలోమీటర్ దూరంలో, రెండు మండలాలకు మధ్యలో ఉంటుందండి సైటు. చుట్టూరా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. స్కూల్స్, రైస్ మిల్స్ ఇలా ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. మనకు కమర్షియల్గా యూజ్ అవుతుందండి సైట్ అయితే. సైట్ వచ్చేసి కమర్షియల్గా యూజ్ అవుతుంది. మనకు సైట్ ఇలా వస్తుంది రెక్టాంగిల్లో. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. మనం చూస్తున్నాం కదా, అది విలేజ్. మనకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది విలేజ్. విలేజ్ దగ్గర స్కూలు, మనకు రైస్ మిల్లు, మనకు ఈ రైట్ సైడ్లో కూడా ఒక రైస్ మిల్లు, స్కూల్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి.